వారంతా గిరిజన మహిళలు, రోజువారీ వ్యవసాయ కూలీలు చేస్తూ జీవనాన్ని సాగించేవాళ్ళు. అయితే వ్యవసాయ రంగంలో సైతం యాంత్రీకరణ వచ్చి చేరడంతో వ్యవసాయ పనులు చేసేందుకు మనుషుల అవసరం తగ్గడంతో వీరికి అప్పటి వరకు ఉపాధి పొందుతున్నటువంటి వ్యవసాయ పనులపై ఆ యాంత్రీకరణ ప్రభావం అయితే పడింది. ఆ తర్వాత వాళ్ళ జీవితాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తున్న తరుణంలో ఐటిడిఏ వారు వారికి ఒక దివ్య ఔషధ అవకాశాన్ని అయితే ఇచ్చారు. ఐటిడిఏ సంయుక్త ఆధ్వర్యంలో శానిటరీ నాప్కిన్స్ ప్యాడ్ని అయితే తయారీ కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేశారు. శ్రీరామ లైబిలిటీ సొసైటీ పేరుతో ఓ శానిటరీ నాప్కిన్ కేంద్రాన్ని తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేసి రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేసిన ఈ కేంద్రంలో రోజుకు సుమారు రెండు నుంచి మూడు వందల నాప్కిన్స్ తయారు చేస్తూ నెలవారీగా పది నుంచి ఇరవై వేల శానిటరీ ప్యాడ్స్ను తయారు చేస్తూ ఉపాధిని పొందుతున్నారు. ఈ యూనిట్ను ప్రారంభించడానికి ముందు వారంతా వ్యవసాయ పనులకు వెళ్తున్న వ్యవసాయ కూలీలుగా చెప్తున్నారు. అయితే వ్యవసాయ రంగంలో సైతం యాంత్రీకరణ వచ్చి చేరడంతో వాళ్ళు వ్యవసాయ పనులకు వెళ్ళలేని పరిస్థితి ఉందని ఆ అప్పుడు ఐటిడిఏ ద్వారా వీరికి ఈ శానిటరీ నాప్కిన్స్ తయారు చేసే యూనిట్ను ఏర్పాటు చేసే అవకాశం లభించిందని అయితే సదరు మహిళలు అయితే చెప్తున్నారు.
మేము పది మంది కలిపి గిరి గిరిజన మహిళలు పది మంది డ్వాక్రాలో ఉన్న వాళ్ళని మాత్రమే ఈ శా మిషనరీకి అంటే ఆ శానిటరీ నాప్కిన్స్ తయారు చేయడానికి గిరిజన మహిళలు కావాలని చెప్పారు. అయితే దాంట్లో అది కూడా డ్వాక్రాలో ఉన్న వాళ్ళు మాత్రమే కావాలన్నారు. అయితే డ్వాక్రాలో ఉన్న పది మంది మేము లేడీస్ కలిసి ఇక్కడ గ్రూప్గా ఫామ్ అయ్యాము. ఫామ్ అయిన తర్వాత మేము ఒక గ్రూప్ పేరు పెట్టుకోవాలి కాబట్టి దానికి Bhadradri Srirama joint liability group పెట్టాం. దా గ్రూప్ పేరు మీద మేము శానిటరీ నాప్కిన్స్ తయారు చేస్తున్నాం. మాకు బా ఐటిడిఏ ద్వారా మాకు సబ్సిడీ లోన్ ద్వారా ఇచ్చారు మాకు ఇది. ఆ సబ్సిడీ లోను పదమూడు లక్షలు పదమూడు లక్షలు నలభై ఐదు వేలు. దాంట్లో బ్యాంక్ లోన్, మా బ్యాంకు మాకు ఇచ్చిన లోన్ ఏమో నాలుగు లక్షలు. మా మళ్ళీ మేము కూడా కొంచెం డిపాజిట్ చేయాలి కాబట్టి మేము పది మంది కలిపి లక్ష ముప్పై ఐదు వాళ్ళు.
ఊకే వెంకటలక్ష్మి, badrachalem ఐటీడీఏ. అయితే badrachalem ఐటీడీలో నాప్కిన్ తయారు చేయటం చెప్పారు. అంటే ఇది కొత్త ఐటమ్స్ మనకు తెలియదు. ఇక్కడ తయారు చేయటం అంటే ఈ ఏరియాలో ఎక్కడా లేదు, ఎక్కడెక్కడో ఉంది, చెన్నైలో, తమిళనాడు, మనకి ఇక్కడ తెలియదు కదా. భలే మంచిది వచ్చిందని మేము అందరం చేరటం జరిగింది పది మంది. ఇక్కడ చాలా దూరంలో దొరుకుతుంది మెటీరియల్. అది కూడా ఒక్కొక్కసారి తెస్తే సక్సెస్ అవ్వదు అది. అలాంటప్పుడు లాస్ అవుతుంది అవుతుందా లాస్ అయినా కూడా మేము ఆపకుండా ఇది నడపాలి, కొత్తది ఇది ఎక్కడా లేదన్నట్టు చాలా పడుదుడుపులు వచ్చినాయి, చాలా ఇబ్బంది పడ్డాం. శాలరీస్ అందలేదు కొద్ది రోజులైతే చాలా అసలు ఇక మానేస్తారు, వీళ్ళు మూసేస్తారని కూడా కొంతమంది పేపర్కి ఇచ్చారు. అలాంటప్పుడు కూడా మేము ఆపకుండా నడపడం జరిగింది.
ప్యాడ్లు తయారు చేస్తాం. తయారు చేశాక అక్కడ మిషనరీలో ఈ బండిలు నాలుగు పెడతాం, పెట్టి తయారు చేస్తాం. తయారు చేశాక టెల్లేజర్ చేస్తాం బాక్సులో. ఏంటంటే అలాంటి క్రిములు ఏమన్నా ఉండకుండా. ఇది లేడీస్ది కాబట్టి చాలా అపురూపంగా చేయాలి. ఇప్పుడు కింద కూడా వేయకుండా మ్యాట్ వేసుకొని వేస్తాం, ఎందుకంటే డస్ట్ అలాంటిది ఉండకూడదు. ఏ ఇంతకుముందు వెనకటికి క్లాతులు వాడేటప్పుడు ఏది వచ్చినా అప్పుడు బాగానే ఉండేది. ఇప్పుడు ఏమవుతుందంటే ఎక్కడెక్కడ కెమికల్ వేసి తయారవుతున్నాయి ప్యాడ్స్, మాకు తెలియట్లేదు. మేమైతే ఎలాంటి కెమికల్ కలపకుండా తయారు చేస్తున్నాం.
మొత్తానికి ఈ యూనిట్ ద్వారా బాలికల కోసం అయితే శానిటరీ నాప్కిన్స్ను అత్యంత శుద్ధితో, తర్వాత పక్కా ఐఎస్ఐ స్టాండర్డ్స్తో వీరు తయారు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీరు తయారు చేస్తున్న పరిస్థితికి మెచ్చి ఇప్పటికే పలు ప్రభుత్వాలు పలు సర్టిఫికెట్స్ కూడా వీళ్ళకి అందజేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఉపాధి మార్గాన్ని అనుసరించే మహిళలకు ఈ మహిళలు ఆదర్శంగా చెప్పుకోవచ్చు. ఉన్న వనరులను ఉపయోగించుకుంటూ ప్రభుత్వ సహాయంతో ఎటువంటి పరిశ్రమలనైనా స్థాపించి ఉపాధి పొందవచ్చని, చిన్న పరిశ్రమలైనా పెద్ద పరిశ్రమలైనా పరిశ్రమ ఏదైనా సరే ఖచ్చితంగా నిబద్ధతతో, పక్కా ప్రణాళికతో, క్రమశిక్షణతో పనంటూ చేసుకుంటే జీవితంలో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందని అయితే ఈ గిరిజన మహిళలు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది.